హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే వచ్చేసి ఇదిగోండి ఆకుకూరలు ఉన్నాయి, కొంచెం పూలు అవి ఉన్నాయి, హార్వెస్టింగ్ చేద్దామని వచ్చాను పైకి. ఇదిగోండి మళ్ళీ కొత్త మొక్కలు కూడా కొన్ని పెట్టుకున్నాను. ఇదిగోండి మీరు ఈ ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్లు కూడా వేస్ట్ చేయకుండా ఇలా కుంపటి మధ్యలో ఇలా పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ టబ్బులు పెద్దవి కదా, ఈ ఎడల ప్లాట్లో ఇలా పెట్టుకుంటే మనకి ప్లేస్ కలిసి వస్తుంది. ఇదిగోండి ఇలా పుదీనా అలాంటి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మనకి కలిసి వస్తాయి కదా, పుదీనాలు కొన్ని ఆకుకూరలు అలా పెట్టుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఇవి ఒక్కొక్కటి పెట్టుకున్న ఆకుకూర చాలా పెద్దగా వస్తాయి కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు చూడండి. ఈరోజు ఇంకా హార్వెస్టింగ్ ఆకుకూరలు ఎక్కువ ఉన్నాయి, ఆకుకూరలు కోసేస్తున్నాను. ఇదిగోండి చుక్కకూర ఉంది. ఇవి చూడండి తోటకూర. దీంట్లో రెండు రకాలు వేసినాను, అన్నీ పోయి గెడ్డ వచ్చేసింది అనమాట. గెడ్డ పీక్కుండా వదిలేసామనుకోండి. ఇగోండి ఇదంతా శంకుపూల చెట్టు అల్లుకొని పోయింది. ఇదిగోండి పాయలాకు కూడా ఫ్రెష్ ఆకుకూర కదా. ఇదిగోండి ఈ కొంచెం పురుగు వస్తుంటే యాప నీళ్ళు అదే మనం చేసుకుంటాం కదా, యాపాకు ఉడకబెట్టేసి స్ప్రే చేసుకున్నా కూడా ఈ పురుగు అనేది కొంచెం కంట్రోల్ అవుద్ది. కొంచెం ఈ పురుగు ఆకుల మీద ఎక్కువ వచ్చేస్తుంటాయి. అప్పుడప్పుడు మనం చేసుకోవాలి, మనం కానీ వదిలేసామనుకోండి ఇగోండి ఇలా అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఎంతైనా ఆర్గానిక్ మనం చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే ఈ రాకముందే మనం చూసుకుంటూ ఉండాలి. ఏదో ఒకటి స్ప్రే చేస్తుంటే కొంచెం ఇంగవ కానివ్వండి. ఇగోండి మనం ఒక 2 రోజులు పట్టించుకోకుండా ఉంటే ఇలాగే అయిపోతాయి అనమాట. ఇంక కట్ చేశాను కదా, ఇంక రాకముందే ఇంక మళ్ళీ స్ప్రే చేస్తాను అనమాట. ఇగోండి మనం గార్డెన్ చేసేటప్పుడు వచ్చినప్పుడు ఈ పిచ్చి మొక్కలన్నీ తీసేసుకోవాలి ఫస్ట్. మనం ఎంత తీసినా కూడా ఇవి వస్తూనే ఉంటాయి. కానీ మనం ఎంత చేసినా కూడా అలాంటప్పుడు మనం సాయంత్రం పూట కానివ్వండి, మనం ఖాళీ దొరికినప్పుడు ఈ మొత్తం ఇలా పీకి పక్కనేసేస్తే ఇగోండి వీటిలో 2 వంగ మొక్కలు పెట్టాను. ఇగోండి మనకి ప్లేస్ లేనప్పుడు ఏంటంటే వీటిల్లోనే ఒక 2 రకాలు పెట్టుకోవచ్చు, తక్కువ ప్లేస్ కదా.
ఇంకా చిక్కుళ్ళు ఉన్నాయండి. ఇంకా ఇదిగోండి, ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి. పచ్చిమిరపకాయలు అయితే అసలు చూడండి ఎంత బాగా కాస్తాయో పచ్చిమిరపకాయలు. ఇవి చిన్న కాయలు చూడండి, చెట్టు నిండా. కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకొక రకం పచ్చిమిర్చి. ఈ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదనుకోండి తీసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇవి మనం ఆర్గానిక్ కదా, ఒక 20 రోజులు ఇట్లాగే పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో ఎక్కడికి పోవన్నమాట. స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా కనీసం మనం మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు. ఇదిగోండి చూడండి అసలుకి ఎంత గట్టిగా ఉంటాయో ఇవైతే. ఇగోండి ఇంకా దోసాన్ పూలు కూడా చూడండి. అసలుకి చెప్తుంటాను కదా, మనం ఎంతైనా కిచెన్ వేస్టేజ్తో పండించుకున్నంత. చూడండి మలబార్లు, కానీ మనకి ఉడతలు ఉంచటం లేదు. ఉడతలు ఉంచితే చూడండి అసలు చెట్టు నిండా అసలు ఎంత నిండుగా ఉండేవి. కానీ మనం కోసుకోబోయేతలకి హార్వెస్టింగే చేసుకోలేకపోతున్నాను మలబార్లు అయితే. చూడండి అసలు ఎంత దగ్గరికి చూపిస్తున్నాను, అసలు చూస్తుంటే ఎంత నిండుగా ఉండే. ఇగోండి కాకరకాయలు కూడా కొంచెం తగ్గాయి కాపు, ఇంకా మళ్ళీ పెడుతున్నాను కొత్త మొక్కలు అనేవి కొన్ని పెట్టుకోవాలి. ఇగోండి ఈ కొంచెం కింద పందిరి లేకుండా కూడా అవి వాటిని ఇష్టం వచ్చినట్టు పెరుగుతూ ఉంటాయి ఈ చిన్న కాకరకాయలు. ఇంకా టమాటాలు కూడా ఇగోండి చూడండి, టమాటాలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. కాకపోతే కోతులు ఉంచితే పర్వాలేదు, కోతులు లేకుంటే మాత్రం మళ్ళీ ఎప్పట్లాగా ఇవి. ఇదిగోండి ఇంకా చుక్కకూర కూడా ఉంది, హార్వెస్ట్ చేసేస్తున్నాం ఇంక ఈరోజు. ఫ్రెష్ చుక్కకూర కదా. ఇదిగోండి ఇంకా పూలు హార్వెస్టింగ్ చేసేస్తున్నాను ఇంకా. ఇదిగోండి దోసాన్ పూలు అయితే ఇగోండి ఇలా రాలిపోతుంటాయి కింద మార్నింగ్ రాగానే, అసలు ఎంత బాగుంటాయో కదా, మనం చెట్టు కింద ఏరినట్టే. ఇదిగోండి కొంచెం ఎండలకి ఏంటంటే ఇలా వడిలినట్టు అయిపోతుంది. మనం ఒక్కరోజు వాటర్ ఇచ్చినా కూడా ఇలా అయిపోతుంది. ఇదిగోండి ఇంకా కస్తూరి పూలు కూడా ఉండే ఇంక ఈరోజు.
చూడండి అసలు ఎంత బాగుంటాయో. ఇదిగోండి ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకా మల్లె చెట్టుకి కూడా ఇంక సీజన్ మొదలవుతుంది కదా, ఇంకా ఆకులు అవి దూర్చేసేయాలి. ఇగోండి కొన్ని సీడ్స్ వదిలేసాను ఇవి. చూసారు కదా హార్వెస్టింగ్ ఈరోజు వచ్చేసి. ఇగోండి ఇవాళ ఎంత హార్వెస్టింగ్ చేశాను చూడండి మన గార్డెన్లో. చూడండి ఆకుకూరలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి చుక్కకూర, చిక్కుడుకాయలు, కొంచెం కాకరకాయలు ఉన్నవి. ఇంకా ఇగోండి మరుం కూడా కోసాను. ఇదిగోండి ఇంకా ఇవాళ హార్వెస్టింగ్ వచ్చేసి ఇది. చూసారు కదా ఈ హార్వెస్టింగ్. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.